సో ఈ వీడియో డిస్కస్ చేయడానికి కారణం ఏంటంటే, ఇన్ని తప్పుల తడకలతో ఒక దారిని పోయే దానయ్య మాట్లాడితే తప్పులేదు, ఒక ఎమ్మెల్యే మాట్లాడితే తప్పులేదు, ఒక మినిస్టర్ మాట్లాడినా సరే కొంతవరకు కన్సిడర్ చేసి. అండ్ మీరు నోటీస్ లో ఉంచాల్సిన విషయం ఏంటంటే, జగన్ గారు is the former chief minister of Andhra Pradesh and still he holds 40%, అంటే 39% ఓట్ షేర్. కళ్ళు మూస్తే సంవత్సరం గడిచింది, ఇంకా ఉన్నది 3 ఏళ్లు మాత్రమే. మళ్ళా మనమే అధికారంలోకి వస్తాము. అధికారంలోకి రాగానే కేవలం నెల రోజుల్లో ఈ రైతుల సమస్యలను పరిష్కారం చేస్తాను అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి మరియు పులివెందుల MLA వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రీసెంట్ కడప విజిట్ అప్పుడు మీడియాతో మాట్లాడుతూ చెప్పిన మాటలు. అసలు కాంటెక్స్ట్ ఏంటి అంటే, రాష్ట్రంలో అనుకోకుండా భారీ వర్షాలు కురవడంతో ఎంతో పంట నష్టపోయింది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, కడప, కర్నూలు, అనంతపురం ఈ ఏరియాస్ లో అరటి పంట విపరీతంగా ఉంటుంది. అయితే అరటి పంట నష్టం రావడంతో ఇద్దరు రైతులు సూసైడ్ అటెంప్ట్ చేశారు. అండ్ ఈ విషయం ముఖ్యమంత్రి నోటీస్ కి రాగానే ఆయన 23 మార్చ్ నాడు కన్సర్న్ మినిస్టర్ అండ్ ఆఫీసర్స్ తో ఇమీడియట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఇష్యూని డిస్కస్ చేసి మీరు రైతులకు ఏ విధంగా సహాయపడాలో, రైతులకు ఏమేమి చేయాలో మొత్తం అన్ని చేయండి అని చెప్పి ఆర్డర్స్ పాస్ చేశారు. సో ఈ ఇష్యూలో ఇక్కడే జగన్ గారు ఎంటర్ అయ్యారు. అసలు కాన్సెప్ట్ ఏంటి, జగన్ గారు ప్రెస్ మీట్ ఎందుకు కండక్ట్ చేశారు, జగన్ గారు మాట్లాడిన మాటలు ఏంటి అని తెలుసుకునే ముందు అసలు జగన్ గారు ఎందుకు విజిట్ చేశారు, పర్పస్ ఆఫ్ విజిట్ ఏంటి అని చూస్తే, ఈ మంత్ 27th Kadapa ZPTC elections ఉన్నాయి. అయితే 2014 to 19 మధ్యలో కడపకి జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారికి మరియు బీటెక్ రవి గారికి జరిగిన పోటీలో బీటెక్ రవి విన్ అయ్యారు. అండ్ 1.5 మంత్ క్రితం జరిగిన తాగునీటి సంఘాల ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ తో దాదాపు 30-32 సీట్లు టీడీపీ కైవసం చేసుకుంది. అంటే ఇక్కడ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఈవెన్ వైఎస్ఆర్ అడ్డా అయినా కడప అయినా సరే టీడీపీ 2 సార్లు విన్ అయి చూపించింది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ జెడ్పీటీసీ ఎన్నికలు గెలవాలి అనే దాంతో ముందుగానే కడప ప్రాంతానికి విజిట్ చేశారు. సో జగన్ గారు విజిట్ చేయడం, వర్షాలు రావడం, పంటలు నష్టపోవడం ఇవన్నీ జరగడంతో జగన్ గారు ప్రెస్ మీట్ కండక్ట్ చేసి రైతులతో సమస్యలు కనుక్కుని ఆ సమస్యల్ని జగన్ గారి స్టైల్లో మీడియా ముఖంగా జగన్ గారు మాట్లాడటం జరిగింది. సో బేసిక్ గా ఇది జగన్ గారి ట్రిప్ డీటెయిల్స్. అయితే ఎలక్షన్స్ కోసమే వచ్చారని చెప్పి అంత బలంగా ఎలా చెప్తున్నాను అంటే, జగన్ గారు రావడానికి కన్నా ముందే జగన్ గారు జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయని చెప్పి కడప విజిట్ చేస్తామని చెప్పి వాళ్ళ సోషల్ మీడియాలో హైలైట్ చేయడం అండ్ దాంతో పాటు స్పెషల్ ఫ్లైట్ లో ఈ జెడ్పీటీసీ క్యాండిడేట్స్ ని హైదరాబాద్ తరలించడం అవ్వచ్చు, లేకపోతే పదే పదే దీనిపైన మీటింగ్స్ పెట్టడం అవ్వచ్చు, ఈ వర్షాలు పడడానికన్నా ముందే జగన్ గారి టోటల్ షెడ్యూల్ రెడీ అయిపోవడం కావచ్చు. ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా ఎలక్షన్స్ టైంలో అంటే ఎలక్షన్స్ కోసమే వచ్చారు. కాకపోతే పొలిటికల్ గా ఈ సమస్య ఏదైతే వచ్చిందో అది కూడా అడ్రస్ చేశారు. అయితే ఇక్కడ నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, what's wrong with Jagan గారు అంటే ఆయన రాష్ట్రంలో ఏం జరుగుతుందో గమనించట్లేదా, న్యూస్ ఫాలో అవ్వట్లేదా, ప్రజలతో లేదా క్యాడర్తో టచ్ లో ఉండట్లేదా, మీడియాని చూసి యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారా, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ తో ప్రెస్ ముందు అటెండ్ అవుతున్నారా, లేకపోతే something wrong with their script writers అని చెప్పి రకరకాల డౌట్లు అరైజ్ అవుతున్నాయి. మీకు విషయం చెప్తా, పాలిటీషియన్స్ కానీ, ఫిల్మ్ యాక్టర్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ వీళ్ళల్లో చాలా మంది న్యూస్ ఫాలో అవ్వరు. వాళ్ళ కెరీర్ కి సంబంధించింది తప్పితే అవుట్ సైడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోరు. కాకపోతే వీళ్ళు మీడియా ముందు మాట్లాడేది కానీ యాక్షన్స్ కానీ ఇలా తగ్గేదే లేదు లాంటి గెస్చర్స్ ఏవైతే ఉంటాయో లేదా మాస్ డైలాగ్స్ కానీ ఇవన్నీ మెజారిటీ పిఆర్ టీమ్ మీరు ఇలా మీడియా ముందు చేయండి, పబ్లిక్ ముందు చేయండి అని చెప్తేనే చేస్తారు. మెజారిటీ ఇలాగే చేస్తారు. సో జగన్ గారి విషయంలో ఇది బయట పడుతుందా లేకపోతే సంథింగ్ is going on అని అనిపిస్తూ ఉంటది. నేను ఈ పాయింట్ ఇంత బలంగా ఎందుకు డిస్కస్ చేస్తానంటే, మీరు పాస్ట్ ప్రెస్ మీట్స్ చూసినా లేదా కరెంట్ ప్రెస్ మీట్స్ చూసినా లేదా జగన్ గారి గెస్చర్స్ చూసినా, ఈవెన్ సీఎం గా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ చూసినా మీకు క్లారిటీగా గమనిస్తే అర్థమైపోతుంది. Latest Pressmeet నుంచి కొన్ని పాయింట్స్ నాకు డౌట్ వచ్చి జగన్ గారు మాట్లాడిన కొన్ని పాయింట్లకి మనం అనలైజ్ చేద్దాం. నెంబర్ 1 ఏంటంటే, గవర్నమెంట్ స్పందించలేదు అని అన్నారు. కాకపోతే ఇక్కడ ఇష్యూ ఏంది అంటే, గవర్నమెంట్ 23rd ఏదైతే సమీక్ష నిర్వహించారో జగన్ గారు 24 అవర్స్ తర్వాత అంటే 24th వచ్చి ప్రెస్ ముందు అటెండ్ అయ్యారు. అండ్ రెండోది, గవర్నమెంట్ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఎలాంటి సబ్సిడీలు ఇవ్వలేదు అని చెప్పి అన్నారు. ఇదే పాయింట్ మీద ప్రజల్ని మీరు గవర్నమెంట్ ని అడగండి అంటే గవర్నమెంట్ ఆల్రెడీ పెంచిందండి అని చెప్పి జగన్ గారికి లైవ్ లో అక్కడ స్థానికులు చెప్పారు.
పెంచమని చెప్పాలి. పెంచినారు సార్, ఆల్రెడీ 25,000 ఉంది, 35,000. ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి. పెంచినారు సార్, ఆల్రెడీ 25,000 ఉంది, 35,000. ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి. పెంచినారు సార్, ఆల్రెడీ 25,000 ఉంది, 30.
అండ్ దీంతో పాటు నేను రైతుల సమస్యలు చూసి ఇక్కడ దాకా వచ్చాను అన్నారు, కానీ మీకు యాక్చువల్ రీజన్ డేట్స్ తో సహా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలక్షన్స్ కోసమే జగన్ గారు వచ్చారు. ఈవెన్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా యాజ్ అ చీఫ్ మినిస్టర్ గా ఆయన ఏరియల్ విజిట్స్ ఎక్కువ చేశారు. అండ్ దాంతో పాటు ఈవెన్ బంగాళదుంప, ఉల్లిపాయ వీటి గురించి కూడా కన్ఫ్యూజ్ అయ్యేవారు. మేము 2 రూపాయలు ఇచ్చాం, 4 రూపాయలు ఇచ్చాం, 4 టమాటాలు ఇచ్చాం అని చెప్పి ఒక ఎమ్మెల్యే మాట్లాడాల్సిన మాటలు ఒక సీఎం స్థాయిలో ఆయన మాట్లాడేవాళ్ళు. లేకపోతే విపరీతంగా కన్ఫ్యూజ్ అయ్యి అక్కడ కలెక్టర్స్ తో మాట్లాడటం లేదా వరద బాధితుల దగ్గరికి వెళ్ళి కామెడీ చేయడం లాంటివి చేసేవాళ్ళు. అండ్ మరొక మెయిన్ పాయింట్ జగన్ గారు డిస్కస్ చేశారు. అదేంటంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు 25 కోట్లు పెట్టి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ ని మేము ఏర్పాటు చేసి ఓపెన్ చేసాం. అయితే గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు కనీసం టెండర్స్ కి పిలిచి ఈ యూజర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఆ టెండర్స్ కూడా కేటాయించలేదు, ఇది ఆపరేషన్ లోకి తీసుకురాలేదు అని అన్నారు. ఇక్కడ 2 పాయింట్స్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒకవేళ నిజంగా అక్కడ కోల్డ్ స్టోరేజ్ ని ఓపెన్ చేసి ఉంటే, I mean construct చేసి ఉంటే గవర్నమెంట్ ఇమీడియట్ గా కన్సర్న్ ప్రొసీడింగ్స్ తీసుకుని అది రైతులకు ఉపయోగపడేలాగా చెయ్యాలి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే 5 ఏళ్లలో 25 కోట్లు పెట్టి ఒక బిల్డింగ్ ని కన్స్ట్రక్ట్ చేసి అది ఓపెన్ చేసి కనీసం ఆ ఆపరేషన్ కి ఆ టెండర్స్ ని ఎందుకు పిలవలేదు 5 ఏళ్లలో? అంటే టెండర్స్ ని పిలవకుండా అది ఆపరేషన్ మోడ్ లోకి రాకుండానే ఓపెన్ చేశారా? అంటే పనులు అవ్వకుండా ఓపెన్ చేశారా, లేకపోతే ఓపెన్ చేసి అది అలా నెగ్లెక్ట్ చేశారా అనేది ఒక డౌట్. అండ్ 5 ఏళ్లలో సొంత నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ ని ఆపరేషన్ లోకి తీసుకురాలేదు అంటే జగన్ గారు సిబిఎన్ గారిని 2014 to 2019 మధ్య కానీ లేకపోతే ఇప్పుడు కానీ రాజధాని పనుల మీద అండ్ రకరకాల కన్స్ట్రక్షన్ల మీద ఎలా క్వశ్చన్ చేస్తారు అంటే 5 ఏళ్లలో ఓన్ నియోజకవర్గంలో 40 ఏళ్ల నుంచి అధికారం ఏలుతున్న నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ ని ఓపెన్ చేయని వాళ్ళు క్యాపిటల్ గురించి ఎలా మాట్లాడతారు? అండ్ కడుతున్న క్యాపిటల్ ని ఎలా ఆపేస్తారు? ఆల్రెడీ కట్టిన బిల్డింగ్ ని ఎలా కూల్చేస్తారు? అండ్ ఇంకో విషయం, ఒకవేళ గవర్నమెంటే తప్పు చేస్తే, గవర్నమెంటే అది ఆపరేషన్ మోడ్ లోకి తీసుకురాకపోతే యాజ్ ఎ ఎమ్మెల్యేగా, అంటే యాజ్ ఏ కన్సర్న్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా కానీ లేకపోతే కడప ఎంపీగా అవినాష్ గారు కానీ వీళ్ళిద్దరూ గవర్నమెంట్ దృష్టికి ఇది ఓపెన్ చేయండి అని చెప్పి ఎందుకు తీసుకురాలేదు? అంటే గవర్నమెంట్ నోటీస్ లోకి వీళ్ళు పెట్టిన అర్జీ కానీ రాసిన లెటర్స్ కానీ ఏమైనా ఉన్నాయా పబ్లిక్ డొమైన్ లో? ఈ విషయం అసెంబ్లీలోకి వెళ్ళి కూడా చర్చించే అవకాశం ఉంది, కానీ చర్చించలేదు. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది, ఇంకా ఉన్నది 3 ఏళ్లు మాత్రమే. మళ్ళా మనమే అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో రైతుల సమస్యలు పరిష్కారం చేస్తానన్నారు, which is a good thing. అంటే ఒక హోప్ ఉండటం మంచిదే. బట్ పాయింట్ ఏంటంటే ఒకటి, ఇంకా సంవత్సరం గడవలేదు, ఇది 10వ నెల, ఇంకొక 2.5 నెలల టైం ఉంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం అవడానికి. అండ్ రెండోది, 4 ఏళ్లలో ఎలక్షన్స్ రావు. 4 ఏళ్లలో అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ వస్తాయేమో తప్ప ఇండియాలో 4 ఏళ్లలో నాకు తెలిసి ఎలాంటి ఎలక్షన్స్ రావు. అండ్ నెంబర్ 2, ఇప్పటికీ గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం కూడా గడవలేదు. సో మళ్ళా 3 ఏళ్ళు అధికారంలోకి మేము వస్తాము అంటే దాని అర్థం ఏంటి అంటే ఇప్పుడు మేము గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయలేమనా, లేకపోతే యాజ్ ఏ ప్రతిపక్షం లేని యాజ్ ఏ విపక్ష పార్టీగా మేము మీకు సహాయం చేయలేమనా, లేకపోతే మేము అధికారంలోకి వచ్చే 3 ఏళ్ల వరకు మీరు వెయిట్ చేయండి అనా? అండ్ రెండోది, అధికారంలోకి వస్తాము అని చెప్పి అంత బలంగా ఎలా చెప్తున్నారు? ఇక్కడ పాయింట్ ఏంటంటే గతంలో మేము తప్పు చేసి ఓడిపోలేదని చెప్పి జగన్ గారు అన్నారు. సో ఈవీఎంస్ వల్ల ఓడిపోయామని చెప్పి పదే పదే అన్నారు. ఒకవేళ 4 ఏళ్ల తర్వాత ఈవీఎంలు తీసి పేపర్ బ్యాలెట్ ఓట్లు ఏమైనా పెడతారా, లేకపోతే ఈవీఎం ఓట్లే పెడతారా? ఒకవేళ నిజంగా ఈ కూటమి ఈవీఎంలు మేనేజ్ చేసి వస్తే 2019లో కూడా మళ్ళీ మేనేజ్ చేస్తారు, అందులో పెద్ద విషయం ఉంది. సో అధికారంలోకి వస్తారని ఎలా చెప్తున్నారు? ఇక్కడ రెండో పాయింట్, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుల వల్లే ఓడిపోయాము అని ఒప్పుకుంటే అఫ్ కోర్స్ ఆ తప్పులు మళ్ళీ ప్రజలు కన్సిడర్ చేస్తారు కాబట్టి 2019లో గెలిచే ఛాన్స్ లేదు. సో ఏ యాంగిల్లో మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తున్నారు? ఒకవేళ కూటమి చెప్పిన హామీలు నెరవేర్చి 20 లక్షల ఉద్యోగాల్లో ఒక 10-12 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసి క్యాపిటల్ కంప్లీట్ చేస్తే మళ్ళీ YCP ని జనం కన్సిడర్ చేస్తారా? అంటే ఈ పాయింట్ ని జగన్ గారు కన్సిడర్ చేశారో లేదో నాకైతే తెలియదు. బట్ చేసి చెప్తున్నారా ప్రజలకి, చేయకుండా చెప్తున్నారా? లేకపోతే ఇంకోటి, ప్రతి 5 ఏళ్లకి గవర్నమెంట్ మారుతుంది అని చెప్పి రాజ్యాంగంలో సవరణ ఏమైనా ఉందా? And as a continuation, 1 month లో అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో వీళ్ళ సమస్యని పరిష్కారం చేస్తాను అన్నారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈవెన్ 2018 ఆ టైంలో తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో మీ సమస్య పరిష్కారం చేస్తానన్నారు. బట్ 5 ఏళ్లలో దాని మీద చర్యలు తీసుకోలే. But in fact old government అంటే అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆల్మోస్ట్ ప్రతి చెట్టుకి ఇంత అని, ప్రతి జంతువుకి ఇంత అని చెప్పి అప్పట్లో కాంపన్సేషన్ ఇచ్చింది. అంటే నా పాయింట్ అది సరిపోయిందా లేదా అన్నది సెకండరీ. బట్ గవర్నమెంట్ రియాక్ట్ అయిన తర్వాత కూడా గవర్నమెంట్ ఏమీ చేయలేదు అనే నెరేటివ్ ని అప్పట్లో పాస్ చేశారు. అండ్ రెండో విషయం ఏంటంటే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు, అంటే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు కానీ, లేకపోతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. సేమ్ ఈ నెల రోజుల్లో సమస్య పరిష్కారం చేస్తానన్న పాయింట్ కూడా నాకు అలాగే అనిపించింది. అండ్ యా, ఫైనల్ పాయింట్ ఏంటంటే మేము ఇప్పుడు అధికారంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాము కాబట్టి మేము ఎంతో కొంత రైతులకి ఎంతో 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 కొంత సహాయం చేస్తాము. నేను అవినాష్తో మాట్లాడి, I mean Avinash Reddy గారిని ఉద్దేశిస్తూ ఆయనతో మాట్లాడి మీకు సమస్య పరిష్కారం చేయడానికి ఎంతో కొంత సహాయం చేస్తాము అన్నారు. పాయింట్ నెంబర్ 1, జగన్ గారు పదే పదే ప్రతిపక్షంలో ఉన్నాం అనే ఇల్యూజన్ లో ఉన్నారా, లేకపోతే ప్రతిపక్ష నేత ప్రతిపక్షంలో ఉన్నాను ఉన్నాను అంటూ ప్రతిపక్ష నేత హోదా కోసం ఆయన ట్రై చేస్తున్నారా, లేకపోతే నేను ప్రతిపక్షంలోనే ఉన్నాను అనే నెరేటివ్ ని జగన్ గారు పదే పదే ప్రజల్లోకి నింపాలి అనుకుంటున్నారా? అంటే 99 2000 ఆ టైంలో సిబిఎన్ అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక రైతుకి ఇద్దరు బిడ్డలుంటే ఒకళ్ళు IT side వెళ్ళండి, ఒకళ్ళు వ్యవసాయం చేసుకోండి, ఇద్దరు వ్యవసాయం చేస్తే దండగా అని చెప్పి అన్నారు. సో పాయింట్ ఏంటంటే అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్న వైఎస్ఆర్ గారు ఏం చేశారంటే మీరు ఇద్దరికి దండగా ఇద్దరికి దండగా అని మొదలుపెట్టి చంద్రబాబు వ్యవసాయం దండగా అని చెప్పి మొదలు పెట్టారని చెప్పి ఆ నెరేటివ్ ని ఇప్పటిదాకా తీసుకొస్తున్నారు. సో అదే పాయింట్ మీద మేము ప్రతిపక్షంలో ఉన్నాం ప్రతిపక్షంలో ఉన్నాం అనే నెరేటివ్ ని జగన్ గారు ఏమైనా ముందుకు తీసుకెళ్తున్నారా అని చెప్పి చిన్న డౌట్ వచ్చింది. అండ్ రెండో విషయం, డొనేషన్స్ విషయానికి వస్తే అసలు డొనేషన్ ఎంత ప్రకటిస్తున్నాం, రైతుకి ఎంత, చెట్టుకి ఎంత, మొక్కకి ఎంత, గెలకి ఎంత, ఒక అరటి పండుకి ఎంత, అరటి కాయకి ఎంత అని చెప్పి ఒక ప్రాపర్ ఫిగర్ ని జగన్ గారు రిలీజ్ చేయలేదు. దీనికి కారణం ఏంటంటే గతంలో ప్రకటించిన డొనేషన్స్ కూడా ఇవ్వకపోవడం వల్ల ఏమైనా అంటే నెగిటివిటీ అవుతుందా, ఎవరైనా క్వశ్చన్ చేస్తారా అని చెప్పి అనుకుని ఉండొచ్చు. సో యాక్చువల్ ఫిగర్ ని చెప్పలేదు కాబట్టి మేము ఇచ్చేసాము, లేదా ఎంత కొంత వాళ్ళకి సహాయం చేస్తే చేస్తూ ఉండొచ్చు. అండ్ రెండో పాయింట్ ఏంటంటే హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు 50 లక్షల రూపాయలు ప్రకటించారు, కానీ ఇప్పటిదాకా ఇవ్వాల. అండ్ 2018లో కేరళలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కేరళ సీఎం రిలీఫ్ ఫండ్ కి 1 క్రోర్ రూపీస్ ప్రకటించారు, అది కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు 1 క్రోర్ ప్రకటించారు, అది కూడా ఇప్పటిదాకా ఇచ్చినట్టు పబ్లిక్ డొమైన్ లో ఎలాంటి సోర్స్ లేదు. అండ్ దాంతో పాటు ఈ కూటమి ప్రభుత్వంలో అన్యాయం జరిగిన ప్రతి ఆడబిడ్డకు YSRCP 10 లక్షలు ఇస్తుంది అన్నారు. ఒకళ్ళకే ఆ చెక్ అందించారు, అది ఆ డబ్బులు వచ్చాయా లేదా అని తెలియదు, కానీ అంటే చెక్ ఇచ్చారంటే వస్తది, బట్ ఒకళ్ళకే ఇచ్చారు, మిగతా వాళ్ళు ఎవ్వరికి ఇవ్వలే. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఆడపిల్లల మీద అన్యాయమే జరగలేదా, లేదా కేవలం ఒకళ్ళ మీద అన్యాయం జరిగిందా, లేదా ఒకవేళ అన్యాయం జరిగినా సరే ఇస్తానన్న డబ్బులు ఇవ్వలేదా? సో బ్రీఫ్ గా కాన్సెప్ట్ మొత్తాన్ని మళ్ళీ అనలైజ్ చేస్తే రాష్ట్రంలో ఈ వర్షాలు పడటం వల్ల రైతులు నష్టపోయారు. దాని మీద సీఎం సమీక్ష నిర్వహించి ఆ రైతులకి ఏదైతే కావాలో అవన్నీ ఇచ్చేయమని ఆర్డర్స్ పాస్ చేశారు. దాని తర్వాత ZPTC elections ఉండటంతో జగన్ గారు కడప విజిట్ చేశారు. కడప విజిట్ చేసి సేమ్ టైం కి ఈ ఇష్యూ జరగడంతో ఇది మీడియాతో అడ్రస్ చేశారు. సో ఓవరాల్ గా డిస్కషన్ అయితే ఇది. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే జగన్ గారికి కరెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద ఒక క్లారిటీ లేదు, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ తో ప్రజల ముందుకు వస్తున్నారు అండ్ ట్వీట్స్ వేస్తున్నారు అని చెప్పి క్లియర్ గా అర్థమవుతుంది. అండ్ రెండో పాయింట్ ఏంటంటే జగన్ గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నాను, ప్రతిపక్ష పార్టీగా ఉన్నాను అని చెప్పి హోదాలో ఇల్యూజన్ లో ఉన్నారు. కాకపోతే రియాలిటీ ఏంటంటే వాళ్ళది జస్ట్ ఒక విపక్ష పార్టీ. అండ్ రెండో విషయం ఏంటంటే కేవలం 2 ఏళ్లలోనో 3 ఏళ్లలోనో 4 ఏళ్లలోనో అధికారం మారుతుంది, ఎలక్షన్స్ వస్తాయి, ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి అధికారం మారిపోద్ది అనే ఇల్యూజన్ లో ఉండొచ్చు, లేదా ఆ నెరేటివ్ ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనుకోవచ్చు. సో ఈ వీడియో డిస్కస్ చేయడానికి కారణం ఏంటంటే ఇన్ని తప్పుల తడకలతో ఒక దారిని పోయే దానయ్య మాట్లాడితే తప్పులేదు, ఒక ఎమ్మెల్యే మాట్లాడితే తప్పులేదు, ఒక మినిస్టర్ మాట్లాడినా సరే కొంతవరకు కన్సిడర్ చేయొచ్చు. అండ్ మీరు నోటీస్ లో ఉంచాల్సిన విషయం ఏంటంటే జగన్ గారు is the former chief minister of Andhra Pradesh and still he holds 40%, అంటే 39% ఓట్ షేర్. సో ఈ కాన్సెప్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మనం మళ్ళీ కలుద్దాం.